హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలన్నమాట. ఓకేనండి. ఇంకా మార్నింగ్ అయితే నాకు హాలిడే వచ్చిందంటే జావతో స్టార్ట్ అవుతుంది అనమాట. మా మాయకి, హస్బెండ్కి, పాపకి అయితే జావ కాసేసాను. చూసారు కదా, వేడివేడిగా ఉంది. ఇదైతే మా హస్బెండ్కి అండి. ఒక నిమ్మ చెక్క అయితే పిండిస్తాను అనమాట. సో తను తాగేసి అయితే డ్యూటీకి వెళ్తారనమాట. వాళ్ళ డ్యూటీ ఉంది మా హస్బెండ్కి. ఇంక నేనైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. వీడియో మొత్తం చూసి నాకైతే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
కుట్టతండ్రి లెక్కి నిన్ను పక్క తప్పుకో. లేకు, నా దగ్గర లేకు, నేను అందరికి వెళ్తాను.
ఇది అందరు చూస్తారు, అలాగే వెళ్ళు.
మా పిల్లల అల్లరి అస్సలు మామూలుగా లేదనమాట.
ఏ మరి చూ పిల్లలు చూడమ్మా, హాస్పిటల్ తండ్రి.
ఏ కుదరండి, లే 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 ఇటు లే, లే, నువ్వు కూడా లే.
తెచ్చి చపాతీ చేసించాను.
ఆ పిల్ల తినొద్దా రాత్ర?
ఆ పిల్ల అవసరం లేదు, అన్నం పెట్టే,
ఆహా,
అన్నం పెట్టే. ఆ పిల్ల తర్వాత ఈ పిల్ల తర్వాత చెప్తే నువ్వు.
డాడీ డాడీ, తొందర తొందర.
ఆల్రెడీ తీస్తానులే,
అదిగో జామ తాగు. ఓయ్, జామ పెట్టాను.
డాడీ వీడియో తీస్తుంది డాడీ. నిన్ను తీసాను ఆస్మి.
తీసాను. మా సార్లు చూసారు, ఇంకో వంట చేస్తున్నామా?
కాకరకాయలు కోసాను కదా ఫ్రెండ్స్, అది ఆల్రెడీ నేను వ్లాగ్ కూడా పెట్టాను అనమాట. సో ఈ రోజు అయితే నేను కర్రీ వండుతున్నాను, మా మామయ్య గారికి వండుతున్నానండి. మేమైతే ఇందులోకి రసం పెట్టుకొని ఇంకా దీన్ని ఫ్రై చేసుకొని ఇంకా తింటామన్నమాట. ఇందులో కొంచెం మా మామయ్య గారికి మాకన్నమాట. ఇంకా వేరే కర్రీ కూడా ఏం చేయాలనిపించట్లేదు, ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదన్నమాట. కొంచెం జలుబు చేసి ఫీవర్గా అయితే ఉంది. కాకరకాయ ఫ్రై మాత్రం చాలా బాగుందన్నమాట. నిజంగా కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం అన్నమాట. సో నేను ఎప్పుడు ఉన్నా సరే ఫ్రై చేసుకొని తింటాను. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe, bell icon యాక్టివేట్లో పెట్టుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కానీ లెవెన్ థౌజండ్, బట్ నాకు వ్యూస్ కానీ లైక్స్ కానీ లేవన్నమాట. చాలా డిసప్పాయింట్ అయితే అవుతూ ఉన్నాను నేను. ఈ రైస్ కుక్కరు పనిచేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో బియ్యం కింద అయితే ఉందన్నమాట. కొన్నిసార్లు బాగానే ఉడుకుతుంది, కొన్నిసార్లు బియ్యం కింద ఉంటుంది. తింటే పిల్లలకి స్టమక్ పెయిన్ కూడా వస్తుంది.
ఓకేనండి, బట్టలు నానబెట్టేసాను చూసారు కదా, ఒక బకెట్ అన్నమాట. సో ఎప్పుడు కూడా మందగిన్నెలో నానబెడతాను, అది కొంచెము వాటర్ అయితే లీక్ అవుతూ ఉంది, మేబీ రంధ్రం పడ్డట్టుంది అది. సో పక్కన పెట్టాను, ఇందులో నానబెట్టేసాను. వర్షం పడ్డది కదా, మొక్కలన్నీ కూడా చాలా పచ్చగా అయితే ఉన్నాయన్నమాట. సో నేను ఆల్రెడీ కాకరకాయ ఫ్రై అయితే పెట్టొచ్చాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ మరి నేను బట్టలు నానబెడుతున్నప్పుడు చూశాను అనమాట, ఇంకొక కాకరకాయ కనిపించింది. సో ఇంకా కోసి దాన్ని కూడా కట్ చేసి వేద్దామని చెప్పి అయితే వచ్చాను. ఎందుకంటే దీన్ని ఇలా వదిలేసామంటే ముగ్గిపోతుంది, ఇంకా పండులా తయారవుతుంది అనమాట. అనవసరంగా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి తీసుకో ఇక వచ్చి అయితే కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని కూడా వాష్ చేసి ఇంకా ఫ్రైలో కలిపేస్తాను. ఇక్కడైతే ద్రాక్ష పాద అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే కాస్తూ ఉన్నాయన్నమాట. ఇది మూడో మూడో పంట అనుకుంటా. ఆల్రెడీ ఒక రెండు మూడు పంటలు అయితే అయిపోయినాయి. ఇది మూడో కాపు అయితే కాసిందనమాట. ఇదైతే వాటర్ మెల్ అండి, దీనిపైనే కాకరపాద అయితే అల్లుకొని ఉంది. ఇంకా ఇంటి దగ్గర అయితే చాలా పని ఉంది. నేను చూస్తున్నారు కదా, ఈ రాయి ఇదంతా కూడా ఇంటి వెనకాల అదంతా వేసుకోవాలి, బట్ వేయకూడదని అని చెప్పారని ఆగామన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఎలాగ హాలిడే కదా, ఇప్పుడిప్పుడు లేచి ఇంకా టీవీ దగ్గర కూర్చున్నారు. కొంతమంది వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. నేనైతే ఇంకా కిచెన్లోనే ఉండిపోతాను అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ దాకా, ఈవినింగ్ నుంచి నైట్ దాకా ఇంకా కిచెన్లోనే ఉంటాను నేనండి. హాలిడే అయితే ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. పని తాతీగా చేస్తే ఇంకా అన్ని పనులు తాతీగానే అవుతాయి అనమాట. ఓకే, కాకరకాయ ఫ్రై అయితే ఉడుకుతూ ఉంది చూస్తున్నారు కదా. ఇంక దీన్ని కూడా కట్ చేసి అయితే వేసేసాను. కాకరకాయ ఫ్రై మనము ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదు ఫ్రెండ్స్, బట్ నేనైతే మూత పెడుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ దోమలు తిరుగుతూ ఉన్నాయి. ఆ కాకరకాయ కూడా కట్ చేసి వేసేసాను. ఓకేనండి, బట్టలు అయితే ఉతికేసాను చూస్తున్నారు కదా. కింద కొన్ని వేసాను, ఎందుకంటే ఖాళీ లేదనమాట పైన వేయడానికి. ఎలాగే ఎండ వస్తుందో రాదో అని కూడా డౌట్ అనమాట నాకు, కాబట్టి కింద కొన్ని వేసాను. సో మేడ మీద అయితే కొద్దిగా వేసాను అనమాట. ఇంకా మబ్బు కిందే ఉంది చూస్తున్నారు కదా, పైన ఎలా ఉంది క్లైమేట్, ఎప్పుడు వర్షం వస్తుందో చెప్పలేము అనమాట. సో ఫాస్ట్గా అయితే బట్టలు అయితే ఉడికి ఉతికి అయితే ఆరేసేసాను అనమాట. ఇంకా మా అమ్మాయి చూడండి ఎలా పరిగెట్టుకొని వస్తుందో. పీచు మిఠాయి అయితే వచ్చారనమాట, కొనిచ్చమని చెప్పి అయితే వచ్చేసింది పరిగెత్తుకుని, గంతులు వేసుకుంటూ వచ్చేస్తుంది అనమాట.
ఇక్కడికి.
ఐస్ క్రీమ్ వచ్చినా ఇలా పీచు మిఠాయి వచ్చినా. ఇది నా చిన్నప్పటి నుంచి ఉందండి. అప్పుడు ఫైవ్ రూపీస్, ఇప్పుడైతే టెన్ రూపీస్ అనమాట. ఎంతో ఉండదండి, చేత్తో పట్టుకుంటే మన ఫింగర్ అంత ఉంటుందన్నమాట. సో అది టెన్ రూపీస్ నిజంగా. ఓకే, ఇంకా తప్పదు కదా, ఎవరి ఆదాయం వాళ్ళదన్నమాట. పాపం వాళ్ళు మనం తప్పు పడతగలేదు. తినైతే మా మరిది గారు అనమాట వీడియో షూట్ చేస్తుంటే కనిపించారు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము అంతవరకు.